వేట నిషేధ సమయంలో అర్హులైన మత్స్యకారులకు గత ప్రభుత్వాలు ఆర్థిక సాయం అందించేవి. ఆంధ్రప్రదేశ్లో 2024లో ఎలక్షన్స్ జరగడం వల్ల ఈ పథకం ఇంప్లిమెంటేషన్ విషయంలో కొంత సమయం లేట్ అయిన విషయం మనందరికీ తెలిసినదే. మత్స్యకార నాయకులు, మత్స్యకార సంఘాల ప్రతినిధులు, మత్స్యకారులు ఆంధ్రప్రదేశ్ మినిమం ఏజెస్ యాక్ట్ ప్రకారం 20,000 రూపాయలు ఆర్థిక సాయం మత్స్యకారులకి ప్రకటించాలని ఎన్నో ప్రజా వేదికల మీద రిప్రజెంటేషన్ రూపంలో ప్రభుత్వాలకి విన్నవించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ విషయాన్ని కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ప్రజా మేనిఫెస్టోలో వేట నిషేధ సమయంలో అర్హులైన మత్స్యకారులకి 20,000 రూపాయలు ఆర్థిక సాయం ప్రకటిస్తాం మేనిఫెస్టోలో పెట్టింది. కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు మత్స్యకారులకి ఇస్తామనగానే రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా సంతోషం వ్యక్తం చేశారు. వీలైనంత త్వరగా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రస్తుత కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు మత్స్యకార సంఘాల ప్రతినిధుల నుంచి నాకు విషయం తెలిసింది. అయితే గత ప్రభుత్వం మత్స్యకార భరోసా పథకాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు కొన్ని నియమ నిబంధనలు పెట్టింది. అందులో ఒక ముఖ్యమైన నిబంధన గురించి మనం ఈ వీడియోలో ప్రస్తావన చేస్తున్నాను. ఈ నిబంధన ప్రస్తుతం మత్స్యకారులకు కొంత ఆటంకం కలిగిస్తుంది. ఎందుకంటే జులై 15వ తేదీ తర్వాత మత్స్యకారులు ఇతర రాష్ట్రాలకు వాళ్ళ జీవనోపాధి కోసం, బ్రతుకు తెరువు కోసం వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది వలసలు వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది వెళ్తున్నారు. ఇంకొక 10 రోజుల్లో పూర్తి స్థాయిలో వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఈ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ ఆ నిబంధన ప్రకారంగా జరిగితే ముఖ్యంగా వలసలు వెళ్ళిపోయే అర్హులైన మత్స్యకారులు చాలా వరకు ఈ పథకానికి దూరం అవుతామని నాకు ఆందోళన మాత్రం వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ఆ నియమ నిబంధన అనే ఒక్కసారి మనం చూసినట్లయితే, బెనిఫిషరీ అవుట్రీచ్ అంటే అర్హులైన మత్స్యకారులకు ఈ పథకం వారి అకౌంట్లో నగదు జమ అవ్వాలంటే తంబు తప్పనిసరిగా వేయాల్సిన పరిస్థితి ఆ నిబంధన చెప్తుంది.
20,000 రూపాయలు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నప్పుడు మేము వలసలు వెళ్ళిపోతున్నాం, తంబేసే పరిస్థితి మాకు లేదు. కావున ఈ పథకంకి మేము ఎక్కడ దూరం అవుతామనే వలసలు వెళ్ళిపోయే మత్స్యకారులు నాకు కూడా చాలామంది ఈ విషయం చెప్పారు. ఒక సంక్షేమ పథకం ఇంప్లిమెంట్ చేసినప్పుడు తంబు అనేది మ్యాండేటరీ. అది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ఆ పథకం లబ్ధిదారుడికి నిజంగా అతను ఎలిజిబిలిటీ పర్సనేనా, అతను బతికే ఉన్నాడా, అతని చేత తంబేయించుకొని ఆ పథకం ఇంప్లిమెంట్ చేయడం అనేది స్వాగతించాల్సిన విషయం. కానీ ఇప్పుడు మత్స్యకారుల పరిస్థితి మాత్రం సుమారుగా 6 నుంచి 8 నెలలు అక్కడ ఉండిపోయే పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో ఈ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే మేము అందరం కూడా ఈ పథకానికి దూరం అవుతాము. గత ప్రభుత్వం మత్స్యకార భరోసా విషయంలో ఈ నిబంధన ఉంది, కానీ ప్రస్తుత ప్రభుత్వం ఈ పథకం ఇంప్లిమెంటేషన్ విషయంలో ఎటువంటి నియమ నిబంధనలు ప్రకటించలేదు. ఒకవేళ ప్రకటించినట్లయితే గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా ఈ యొక్క సంవత్సరానికి ఈ పథకం ఇంప్లిమెంటేషన్ విషయంలో ఈ యొక్క నిబంధన విరమించినట్లయితే రాష్ట్రంలో ముఖ్యంగా వలసలు వెళ్ళిపోయే మత్స్యకారులకి ఈ పథకానికి చేరువవుతారు. లేనట్లయితే ఖచ్చితంగా ఈ పథకం వాళ్ళకి దూరం అవుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యశాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. ఇది నా ఆలోచన కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల ఆలోచన. నేను ఒక మత్స్యకారుడినే. ఈ యొక్క విషయంలో ఈ యొక్క సంవత్సరానికి మీరు మత్స్యకారుల పట్ల ఒక సానుకూలమైన నిర్ణయం ప్రకటిస్తారని ఆశ చూస్తున్నాం.